నమస్తే, యూట్యూబ్ ప్రపంచానికి స్వాగతం. నేను సుకుమార్. Sukumar Topics అనే ఒక యూట్యూబ్ ఛానల్ తోటి మీ ముందుకు వస్తున్నాను. సో నేను మీకు ముందుగా ఒక స్టోరీ చెప్తాను. ఎందుకు మీకు ఒక స్టోరీ చెప్తున్నానంటే, నా నెక్స్ట్ వీడియోస్ అన్నీ కూడా ఈ స్టోరీని బేస్ చేసుకొని ఉంటాయి. సో ఫస్ట్ నీకు నేను ఈ స్టోరీ చెప్తాను, తర్వాత నెక్స్ట్ వీడియోస్లో ఎందుకు నేను ముందు స్టోరీ చెప్పానని మీకు క్లారిటీ వస్తుంది. ఓకేనా? స్టార్ట్ చేద్దాం. ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారు, చింటూ, బంటి. వాళ్ళిద్దరు ఇలా నడుచుకుంటూ రోడ్డు మీద వెళ్తూ ఉంటారు. సడన్గా వాళ్ళకి ఒకటి సువాసన వస్తుంటుంది, అదే మల్లెపూల వాసన. ఒక్కసారి ఇద్దరు ఆగారు, అటు ఇటు చూశారు. మొదట చింటూ అన్నాడు, అరే ఇంత మంచి వాసన వస్తుంది, ఇక్కడ దగ్గరలో ఎక్కడో ఒక మల్లెపూల తోట ఉన్నదేమో, ఇంత బాగా స్మెల్ వస్తుంది అన్నాడు. వెంటనే బంటి అన్నాడు, లేదు బాబు, ఇక్కడెక్కడో నాకెందుకో డౌట్ వస్తుంది, ఇక్కడ ఒక చనిపోయిన శవాన్ని తీసుకెళ్తున్నారేమో, ఆ శవం మీద పూలు చల్లుతున్నారేమో, అందుకే మనకి ఇక్కడ ఇంత స్మెల్ వస్తుంది అంటాడు. వెంటనే లేదు లేదు, ఇక్కడ ఖచ్చితంగా ఇక్కడ ఒక తోట ఉండొచ్చు, అందుకని ఇంత మంచి వాసన వస్తున్నాడు. లేదు లేదు, నేను చెప్పింది కరెక్ట్ అని వీడు అంటాడు, వాడు అంటాడు. ఇవన్నీ మనకెందుకు ఆర్గ్యుమెంట్స్? మనం ఫస్ట్ ఎక్కడ స్మెల్ వస్తుందో, నువ్వు ఊహించేది కరెక్టా, నేను ఊహించేది కరెక్టా అని వెళ్దాం పా అంటారు. ఇద్దరు వెళ్తూ ఉంటారు. వేరే గల్లీకి వెళ్ళగానే అక్కడ ఏమవుతుంది, బంటిగాడు ఊహించినట్టే ఒక శవం మీద మల్లెపూలు చల్లుకుంటూ తీసుకెళ్తుంటారు. శవయాత్ర నడుస్తుంటుంది. వీడు వెంటనే అంటాడు, అరే నువ్వు గ్రేట్రా, చూడకముందుకే నువ్వు ఎలా కనిపెట్టావో నాకైతే అర్థం కావట్లేదు, you are very talented అంటాడు. మరి ఏమనుకుంటున్నాం మనం అంటే, అంతే అంటాడు. అని వీళ్ళిద్దరూ మళ్ళీ వీళ్ళు కాలేజ్కి వెళ్తూ ఉంటారు. సడన్గా చింటూ ఆగుతాడు. ఏమైందిరా ఆగావు అంటాడు బంటి. ఏమోరా, నీ ఆలోచన నాకెందుకో రాంగ్ అనిపిస్తుంది, వాస్తవానికి ఇక్కడ నువ్వే గెలిచావు, కానీ నేను ఆలోచించింది కరెక్టేమో నాకు అనిపిస్తుంది అంటాడు. వెంటనే బంటి, అదేంద్రా అక్కడ మనం చూసాం కదా, చూసాము, ఏమైందో మనకి చూసిన తర్వాత కూడా ఎట్లా నువ్వు ఊహించుకుంటున్నావు ఆ విధంగా అంటాడు. లేదు లేదు, నా ఆలోచన కరెక్ట్ అంటాడు. నీ ఆలోచన కరెక్ట్ అయితే అక్కడ ఏ విధంగా చూసినాం మరి మనం? శవం మీద మల్లెపూలు చూసాం, మరి నీ ఆలోచన కరెక్ట్ అని ఎలా అంటున్నావు మరి నువ్వు అంటాడు. ఏమోరా నాకేం అర్థం కావట్లేదు, నాకెంత తల తిరిగిపోతుంది అంటాడు.
సరే, ఎందుకురా టెన్షన్ పడతావు, అక్కడ చూడు, అక్కడ ఒక బాబా కూర్చున్నాడు, అక్కడికి వెళ్దాం పదా అంటాడు. సరే వెళ్దాం పదా అంటాడు. వెళ్ళిన తర్వాత ఏమవుతుంది, బాబా బాబా మీ ఇద్దరం బెస్ట్ ఫ్రెండ్స్, మీ ఇద్దరం ఇలా కాలేజ్కి వెళ్తూ ఉన్నాం, సడన్గా మాకు ఒక మల్లెపూల వాసన వచ్చింది మాకు. వాడేమన్నాడు, ఇక్కడ ఎక్కడో మల్లె తోట ఉన్నదేమో అందుకే ఎంత మంచి వాసన వస్తుంది అన్నాడు. నేనేమన్నాను, లేదు లేదు, ఇక్కడ ఒక శవం తీసుకెళ్తున్నారు, అక్కడ శవం మీద మల్లెపూలు చల్లుతున్నారేమో, ఇంత మంచి స్మెల్ వస్తుందని చెప్పారు. ఇద్దరం కలిసి ఆ ప్రాంతానికి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత నేనైతే ఊహించుకున్నానో ఇక్కడ శవం మీద మల్లెపూలు చల్లుతున్నారని, ఎగ్జాక్ట్లీ అదే జరుగుతుంది అక్కడ. వీడేంది బాబా నేను చెప్పిందే గెలిచింది అంటాడు, నా ఆలోచన కరెక్ట్ అంటాడు, ఏంది నాకేం అర్థం కావట్లేదు, మీరే కొంచెం చెప్పండి దీన్ని అంటాడు. అప్పుడు బాబా కల్పించుకొని అంటాడు కదా, బాబు నువ్వు వాస్తవానికి నువ్వు ఊహించింది కరెక్ట్, కానీ మానవ విలువలతోటి మానవ ఆలోచనలతోటి ఆలోచిస్తే చింటూ ఊహించింది కరెక్ట్. ఎందుకంటే మల్లెపూల స్మెల్ రాగానే మనకి గుర్తు రావాల్సింది ఒక మంచి తోట, లేదా దేవుని పటానుకున్న ఒక దండలు, లేదా ఒక అమ్మాయి జుల్లో పెట్టుకున్న పూల కొప్పు గుర్తు రావాలి మనకి. అంతేగాని శవాల మీద ఇట్లా పునాదుల మీద చల్లేది గుర్తు రావద్దు. నీ ఆలోచనలో చాలా తప్పులున్నాయి, అసలు ఇలాంటి ఆలోచన రాకూడదు. నీకెందుకు వస్తుందో నాకు అర్థమైంది. నీ ఆలోచనలు, నీ పద్ధతులు, నీ విధానాలు ఇవన్నీ తేడాగా ఉన్నాయి. నీలాంటి వాళ్ళ వల్లనే, నీలాంటి ఆలోచన వల్లనే ఈ సమాజానికి చాలా ప్రమాదం ఉంది. దయచేసి నీ ఆలోచనలు మార్చుకో. వాస్తవానికి ఇతడు ఆలోచించింది కరెక్ట్, ఇతడే కరెక్ట్, నువ్వు తప్పు, నీ ఆలోచనలు మార్చుకో అని చెప్పాడు. వెంటనే బండి కల్పించుకొని, గురువు గారు నాకు అర్థమైంది, మీరు ఎందుకు ఈ విధంగా చెప్పారో నాకు అర్థమైంది, నాలో ఉన్న ఈ స్వభావాన్ని నేను మార్చుకుంటానని చెప్పి ఇద్దరు నడుచుకుంటూ కాలేజీకి వెళ్ళారు. సో ఇక్కడ మీకు ఎందుకు చెప్పానంటే ఈ స్టోరీ మొత్తం నేను, ఏదైనా ఒక విషయాన్ని మనం ఆలోచిస్తున్నప్పుడు పాజిటివ్ వేలో మనం ఆలోచించాలి, అంతేగాని నెగిటివ్ వైబ్స్ పెట్టుకొని ఒక విషయం గురించి మాట్లాడేటప్పుడు, లేదా ఒక వ్యక్తి గురించి మాట్లాడేటప్పుడు, లేదా ఒక సంస్థ గురించి మాట్లాడేటప్పుడు ఎన్నో రకాలుగా మనం వింటూ ఉంటాం. మనం చూసి నమ్మేంత వరకు కూడా మన సొంత నిర్ణయాలు అక్కడ ఉండకూడదు. అదేవిధంగా నేను నెక్స్ట్ తీయబోయే సిరీస్లు ఉన్నాయి. స్త్రీ, ఆడవారి సమస్యలు, ఆడవారికి ఉన్న ప్రాబ్లమ్స్ మీద నేను ఒక సిరీస్ చేయబోతున్నాను. అది 10 భాగాలుగా ఉంటుంది. సో స్త్రీ గురించి మనం మొదలు పెట్టగానే ఏం గుర్తొస్తుంది మనకంటే, స్త్రీ అనగానే ఒక కామం, స్త్రీ అనగానే ఒక బలహీనురాలు, స్త్రీ అనగానే మన కింద తక్కువ, స్త్రీ అనగానే దేనికి పనికిరాదు అనే భావజాలంతో ఈరోజు చాలామంది మగవారు ఉన్నారు. వాటన్నిటిని ఖండించుకుంటూ, వాటందరికీ హెచ్చరికలు చెప్పుకుంటూ, అదేవిధంగా స్త్రీలకు కూడా జాగ్రత్తలు చెప్పుకుంటూ, తల్లిదండ్రులకు కూడా మంచి జాగ్రత్తలు చెప్పుకుంటూ ఒక 10 ఎపిసోడ్స్ నేను చేయబోతున్నాను. బాగా గుర్తుంచుకోండి. నేను ఇప్పుడు చెప్పిన స్టోరీకి నేను తర్వాత చేయబోయే వీడియోస్కి చాలా సంబంధాలు ఉంటాయి. అందుకనే మీరు మరొకసారి ఈ స్టోరీ మొత్తం వినండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ తీయబోయే వీడియోస్ చాలా గొప్పగా ఉంటాయి. అవి బహుశా చాలా మందిని మేలుకోని విధంగా ఉంటాయి. నేను మీకు మాటిస్తున్నాను. దయచేసి అర్థం చేసుకోవాల్సింది మీకు మనవి చేస్తున్నాను. Thank you.